మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు జర్మనీ పౌరుడని, తాను చేసిన ధర్మ పోరాటంలో గెలిచానని, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆది శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు అన్యాయాన్ని తప్పుదోవ పట్టించి ఎన్నికలలో గెలిచి పదవి అనుభవించాడని, కోర్టు తీర్పు నిరాశ కలిగిందని మాట్లాడుతున్నాడని, భారతదేశం వ్యక్తులు భారతదేశ పాస్పోర్ట్పై వెళ్తారు, కానీ జర్మనీ పాస్పోర్ట్పై ఎలా వెళ్తున్నావని ప్రశ్నించారు. 1991లో భారతదేశ పౌరత్వం రద్దు చేసుకున్నానని స్వయంగా ఆయన చెప్పాడని, జర్మనీ పాస్పోర్టును 2013 నుంచి 2023 వరకు రెన్యువల్ చేసుకున్నది నిజం కాదా అని ప్రశ్నించారు. నియోజకవర్గ ప్రజలను మోసం చేసి చట్టాలను, కోర్టులను తప్పుదోవ పట్టించాడని అన్నారు. ఇప్పటికైనా న్యాయం గెలిచిందని, తప్పు చేసిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు Sandragiri Srinivas Goud, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, councillor Ippapula Ajay, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, గూడూరు మధు, పులకం రాజు, బొందిల మహేష్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ vemulawada నుంచి గెలుపొందినటువంటి శాసనసభ్యుడు భారతదేశ పౌరుడు కాదని ఆనాడు నేను చెప్పింది నేటి నిజమైందన్న మాట ముందుగా చెప్తూ, ఈ ధర్మ పోరాటంలో నాకు సహకరించినటువంటి vemulawada ప్రాంత ప్రజలకు, నా మనోధైర్యాన్ని కోల్పోకుండా నాకు సహకరించినటువంటి నా సహచర మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆనాటి ముఖ్యమంత్రి దివంగత మానేత రాజశేఖర నుంచి మొదలుకుంటే ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు నాకు సహకరించినటువంటి అనేక మంది కేంద్ర మంత్రులుగా, మాజీ కేంద్ర మంత్రులుగా, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులుగా ప్రస్తుతం పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఆనాటి మంత్రి రత్నాకర్రావు గారు, జీవన్ రెడ్డి గారు, vemulawadaలో కాంగ్రెస్ పార్టీతో నాతో సహకారం చేసినటువంటి మిత్ర బృందం, vemulawada, సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్, ఢిల్లీ వరకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్ర బృందం, నేను చేస్తున్న ధర్మ పోరాటాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు అందించడంలో నా మనోధైర్యాన్ని కోల్పోకుండా చేసినటువంటి నా సహచర మిత్రులు, ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్ ఇక్కడ మాట్లాడుతున్నా అప్పుడు నుంచి కూడా ప్రతి ప్రెస్ మీట్లో నా పక్కన ఉన్నటువంటి ఆనాటి ఈనాడు వరకు మిత్రులు, కొంతమంది కాంగ్రెస్లో మాతో ప్రయాణం చేస్తున్నారు, కొందరు ఇతరత్ర పార్టీలో ఉన్న నాయకత్వం ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, అట్లా ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ 15 సంవత్సరాలలో నాకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ముందుగా మీడియా ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలోనే ఆ దేశస్థుడు కాని వ్యక్తి ఆ దేశ చట్టసభలో ఉన్నట్టు చరిత్ర చెప్తలేదు. తండ్రి చాటు బిడ్డడుగా లా మేకర్ కావాలనుకుని లా బ్రేక్ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మన vemulawada కు సంబంధించినటువంటి మహానుభావుడు యొక్క కథనే చెప్పచ్చు. అనగనగా ఒక పౌరసత్వ కేసు ఏమైనా ఉందా అంటే vemulawada పేరు వస్తుంది. ఇది ఒక రకంగా మన ప్రాంతానికి చెడు పేరు తీసుకొచ్చినటువంటి రమేష్ బాబు గారిని ఏమనాలని చెప్పి vemulawada ప్రాంత ప్రజలే తేల్చుకోవాల్సిన సందర్భం ఉంది. నేను ఇప్పటికే చెప్పిన, ఇంకా నన్ను నిరాశపరిచింది, ఏ దుబ్బద్ధతగా లేదు తీర్పు అని. ఇప్పుడు కూడా నేను భారతదేశ పౌరుడు అనేది ఉండనా అని నేను అడుగుతాను. అడ్డంగా దొరికిపోయినా దొంగ అంటే బాధపడతారు. అడ్డంగా బుక్ అయిపోయి ముమ్మాటికి నీ భారతదేశ పౌరుణ్ణే, ముమ్మాటికి భారతదేశ పౌరుణ్ణే అంటావు. ఇక్కడ భారతీయుడు ప్రతి ఒక్కరు ఏ దేశం కూడా భారతదేశ పాస్పోర్ట్ పోతాం. నీ ఒక్కడికి 45 సార్లు ప్రయాణాలు జర్మనీ పాస్పోర్ట్ ఎలా జరిగింది, ఆ మ్యాజిక్ ఏది ఎప్పుడు చెప్పు. ఇప్పుడు నా వెనుకున్న ముందు మీరు అందరూ ఏ దేశంలో భారతదేశ పాస్పోర్ట్ పోతాం. మరి మీరు మాత్రం 45 సార్లు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసుకుంటే ఇక్కడ ముమ్మాటికి భారతీయులు చెప్పి ఇంకా బుకాయింపు ఎందుకు అని అడుగుతారు. vemulawada ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశాన్నే మోసం చేస్తున్నాడు తప్ప జర్మనీ మోసం చేస్తలేదు. 31/3/2008 నాడు ఆయన భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు ఒక దరఖాస్తు పెట్టి ఏదైతే చట్ట ప్రకారం నేను సంవత్సర కాలం పాటు ఉన్నా అన్నాడు. తీరా నేను ఛాలెంజ్ చేసిన తర్వాత చూస్తే 96 రోజులు ఉన్నాడు. సరే, 2009 వరకు నువ్వు ఫిబ్రవరి 3 నాడు భారతదేశ పౌరసత్వం తీసుకున్నావు. అప్పటిదాకా జర్మనీ పాస్పోర్ట్ నెంబర్ వేసిన ఫైన్. అప్పటి వరకు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, 1991లో మన భారతదేశ పౌరసత్వం రాజీనామా చేసింది ఆయన. నేను అంటలేనమ్మా, ఆయన్నే జిల్లా కలెక్టర్ కరీంనగర్ రాసిన వాళ్ళు నేను 1991లో ఈ దేశ పౌరసత్వం రాజీనామా వేసుకొని జర్మనీ పౌరసత్వం పొందిన, మళ్ళీ తిరిగి దేశ పౌరసత్వం పొందాలనుకుంటున్నా ఈ 1955 అనే చట్ట ప్రకారాన్ని. అంటే బహుశా 91లో నువ్వు రాజీనామా చేసిన తర్వాత జర్మనీ పౌరసత్వం తీసుకున్నావు, జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది, చట్టపరంగా కరెక్టే. నేను ఇక్కడ న్యాయ సహజ శుద్ధమైన ప్రశ్నను అడుగుతున్నాను రమేష్ బాబు. నేను నైతికంగా ఆనాడు గెలిచిన ఎందుకంటే ఫిబ్రవరి 3, 2009 నాటి భారతదేశ పౌరసత్వం వచ్చేంత వరకు మీకు జర్మనీ పాస్పోర్ట్ ఉన్నది, ఓకే. అది ఎప్పుడు 2013 వరకు ఉంది. 10 సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఏ దేశమైనా. 2013లో నువ్వు భారతదేశ పౌరుడివి కాబట్టి 2013లో భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని ఎందుకు దీన్ని రెన్యువల్ చేసుకోవాలి?
2013లో మళ్ళీ 23 వరకు జర్మనీ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్నావు. అంటే జర్మనీ దేశాన్ని ప్రేమిస్తున్నావు, జర్మనీ పౌరసత్వాన్ని కాపాడుకుంటున్నావు, భారతదేశ ప్రజలు మోసం చేస్తున్నావు, vemulawada ప్రజలు మోసం చేస్తున్నావు, తండ్రి చాటు బిడ్డడిగా ఎమ్మెల్యే గెలుస్తూ నన్ను అవమానపరిచే విధంగా ఈయనకు పదవే కావాలి, 4 సార్లు ఓడగొట్టినా బుద్ధి రాలేదని చెప్పాను. నువ్వు 5 సార్లు భారతదేశ పౌరుడు గారిని తీర్పు నీకు బుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. అసలు ప్రజా తీర్పును గౌరవించిన ప్రజలలో ఉంటుంది, నీలాగా నేను పారిపోలేదు కదా. నేనేం చెప్పదలుచుకున్నా అంటే 2013లో రెన్యువల్ చేసుకుని జర్మన్ పాస్పోర్టు 2023 వరకు ఆయనకు ఓసీఐ కార్డు హోల్డర్ కూడా కలిగి ఉన్నాడు. అసలు ఓసీఐ కార్డు హోల్డర్ భారతదేశం ఓటుకు వేయడానికి అనుమతి ఉందా? ఓసీఐ కార్డు హోల్డర్ మన దేశంలో ఓటు హక్కు వేయడానికి కూడా అర్హత లేదు. అలాంటి ఓసీఐ కార్డు 2019 వరకు రెన్యువల్ ఉంటుంది. 2009 నుంచి 19 వరకు నేను భారతదేశ పౌరుడు 2009 వచ్చింది. సెప్టెంబర్ 2019 బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీకి పోయిండు. పోయి ఒక దరఖాస్తు పెట్టుకున్నాడు, 10 ఏళ్ళ కొరకు కొంచాలి OCI card. OCI card holder అంటే మన దేశస్తులు ఇతర దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు ఓసీఐ కార్డు ఫెసిలిటీ మన దేశం కల్పిస్తుంది. ఓసీఐ కార్డు హోల్డర్ అయితే ఎప్పుడైనా రావచ్చు మన దేశానికి, ఎప్పుడైనా పోవచ్చు, వీసాతో సంబంధం లేదు. అలాంటి ఓసీఐ కార్డు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీలో ఒక దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఏం పేరు అంటే చెన్నమనేని రమేష్ బాబు, ఏం రమేష్, తండ్రి పేరు అంటే చేసి రాజేశ్వరరావు. మీ హోదా ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ రాశారు. ఇక్కడ ఎమ్మెల్యే అంటారు, అక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్. అదే కాలంలో 10వ నెంబర్ కాలంలో మీది ఏ దేశం అంటే జర్మనీ దేశం అని రాసింది. అడ్డంగా దొరికిపోయాడు, అడ్డంగా బుక్ అయ్యింది ఉంటున్నా అక్కడ రమేష్ బాబు గారు. 12వ కాలంలో పూర్వపు నీది ఏ దేశం అన్నారు, అంటే అది ఇండియా అన్నారు. చూడు ఎంత నైతికంగా కావాలని మోసం చేసి ఈ ప్రాంతాన్ని ఈ మోసగానే మనం 4 సార్లు గెలిపించుకుని చెప్పని ఈరోజు ప్రజలు అనుకుంటున్న వేళ తప్పైంది క్షమించండి వేళ ప్రజలారా మహాప్రభు అని అక్కడి దండం పెట్టి వేడుకుంటున్నాను అనుకోండి. లేదు త్వరలో వస్తున్నా నేను ముక్కు నేల రాసి ముక్కు పుంకి రాస్తా అని చెప్పి అంటాడు అనుకున్నా. ఇంకా నన్ను నిరాశపరిచింది తీర్పు, హేతుబద్ధంగా లేదు, అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంటున్నా.